నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ astrologer, tarot card reader, Vedic nutritionist, అలాగే స్పిరిచువల్ హీలర్ వనజ రామిశెట్టి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మా పద్మిని.
శ్రావణ మాసం మొదలు కాబోతోంది.
Yes.
Beautiful tarot card reader.
Yeah! Thank you.
Tarot card అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది.
హ్మ్.
రిజల్ట్ అనేది ఖచ్చితంగా అది చూసిన వాళ్ళు, దాన్ని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది they can ఫీల్ that కదా.
హ్మ్. అవునమ్మా. హ్మ్. యెస్. ఆ!
అంతలా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్? ప్రశ్ననా, ప్రశ్నాశాస్త్రమేనా, లేకపోతే ఎట్లా అసలు? What is tarot?
కంప్లీట్‌గా ఒకటి మన energy works a lot.
Okay.
Okay. మన మైండ్‌లో ఉన్న క్వెషన్స్ గానీ, బ్లాకేజెస్ గానీ, మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే, అదే మనకి ఆటోమేటిక్‌గా ఒక వే చూపిచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి క్వెషన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలామంది అంటుంటారు చిలక జ్యోతిష్యం అది ఇది అని. వాటెవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా, మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న హ్మ్, ఇష్యూస్‌కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు నేను కంప్లీట్‌గా టారోస్‌నే నమ్మేస్తాను.
Beautiful, beautiful.
<chuckles>
అవును, అది అసలు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి.
అవును. అవును.
ఏం చేయాలో మనకు తెలియట్లేదు, ఏ ఎలా వెళ్ళాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ని చూపించింది.
యెస్. అవునా?
అంటే ఆ ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట.
హ్మ్. అంతే. అంతే. అంతే.
అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు it help me a lot.
అంతే.
నాకు నాకైతే చాలా చాలా నమ్మకం.
యెస్. అంటే టారోలో ఒకటి రీడింగ్ అవుతది. రెండు హీలింగ్ అవుతది.
హీలింగ్ కూడా అవుతుంది.
కౌన్సెలింగ్ అవుతది. టారో ప్రిడిక్షన్, టారో రీడింగ్ అప్పుడు ఏమవుతదంటే, ఏదో ఆస్ట్రాలజీ లాగా టెన్ మినిట్స్ ఇది అలా ఉండదు కదా! టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్, హీలింగ్ అండ్ కౌన్సెలింగ్ మూడు అయిపోతాయి.
అబ్బా బా
ఏం చేయాలి? ఎలా చేయాలి? అన్నది కూడా వచ్చేస్తది.
Correct correct, definitely.
కాబట్టి it gives a good direction మనకి. హ్మ్.
అయితే ఇక శ్రావణ మాసం మొదలు కాబోతోంది కాబట్టి according to tarot card reading ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒక్కసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా. తప్పకుండా. తప్పకుండా.
సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు?
<chuckles> హ్మ్.
యాజ్ it's అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరు ఎలా రిలేట్ చేస్తారు దీన్ని, ఈ టారో కార్డ్ని?
హ్మ్. ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒకప్పుడు because కార్డ్స్‌ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం. కానీ మన దగ్గర చూస్తే ప్రశ్నాశాస్త్రం మన దగ్గరే ఉండేది.
కరెక్ట్.
ఓకే. రాముడి కాలం ఏ కాలంలో చూసినా మనకేమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్నాశాస్త్రం బేస్ చేసుకొని చెప్పారు. రెండు చిలక జోష్యం దాంతోటి చెప్పేవాళ్ళనమాట. సో, ఇది దో ఇదంతా వేరే కంట్రీస్‌లో యూరోప్, ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా గానీ, మనం దాన్ని కంప్లీట్గా రెప్లికేట్ చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఇట్లాంటి, మన దగ్గర పాచికలతో చూసేవాళ్ళు, గవ్వాలతో చూసేవాళ్ళు. సో ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో, ప్రెడిక్షన్ ఉంటుందో దాన్ని, సో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికి అయితే లేదు, because మనం యూజ్ చేసేవన్నీ ఇండియన్ కార్డ్స్ ఇక్కడ.
యా,
<laughs> అది కూడా ఉంది, ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
సో మీరు ఇండియన్ కార్డ్స్ యూస్ చేసి అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ప్రిడిక్షన్స్ ని అందించడం విషయంలో.
కాబట్టి ఎస్, కరెక్ట్.
ఏదో అది అక్కడ పెట్టేసాము, ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే it will not work out.
లేదు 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 లేదు, ఇది డైలీ ప్రాసెస్ ప్రాసెస్ అనమాట.
అవునా?
డైలీ ఎనర్జైజ్ చేయాలి, డైలీ కూర్చోవాలి, రోజు ఉండాలి.
మీరు డైలీ ఎనర్జైజ్ చేస్తారా వీటిని?
ఓకే, ఇప్పుడు మనం ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో, ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూయల్ అవసరమో, వీటికి మెడిటేషన్, చాంటింగ్. ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను, ఆ sound healing తోటి సో అంటే మనకి మనకు అనిపించాలి ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తాయి అంతే.
Yeah
Cards will listen to us అనమాట అంతే.
yeah yeah
అవి వింటాయి, అవి మనకి డైరెక్షన్ ఇస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
కనెక్ట్ అవ్వగలగాలి మనం అంతే కార్డ్స్కి.
అట్లా డైరెక్షన్ ఇవ్వటం కోసమే మన ద్వాదశ రాసుల వాళ్ళకి కూడా, ఈ పన్నెండు రాసుల వాళ్ళకి కూడా శ్రావణ మాసం నుంచి ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మరి మొదలు పెడదామా?
డెఫినెట్గా అమ్మా, షూర్గా.
మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ శ్రావణ మాసం మొత్తం కూడా?
కర్కాటక రాశి వాళ్ళది ఫస్ట్. కర్కాటక రాశి వాళ్ళకి యాక్చువల్గా బాగుంది, చాలా బాగుంది. కాకపోతే బ్యూటిఫుల్గా ఉంది <laughs> శ్రావణ మాసం. అయితే మీలో ఉన్న ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే మిమ్మల్ని మీరు ఎప్పుడు కంపేర్ చేసుకుంటూనే ఉంటారు. వాళ్ళు బాగున్నారు, వాళ్ళలా నేను ఎందుకు లేను, వాళ్ళే బాగున్నారు, వీళ్ళే బాగున్నారు. సో ఆ కంపారిజన్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు కంపేర్ చేసుకున్నన్ని రోజులు ఏంటంటే మీరు మీ ఒక మీకు వచ్చే అదృష్టానికి ఒక చిన్న అలా ఒక లేయర్ వేసేసినట్టే. సో ఆ కంపారిజన్ని ఎప్పుడైతే ఆపేస్తారో, అంటే మీకున్న దాంట్లో మీరు ఎప్పుడైతే ఆనందపడుతూ ఉంటారో అప్పుడు మీకు రావాల్సిన హండ్రెడ్ పర్సెంట్ లక్, because చాలా మంచి కార్డు ఇది. కాకపోతే ఈ కార్డులో కూడా ఒక చిన్న ఇండికేషన్ అనమాట, ఒక చిన్న నోట్ మనకి కంపారిజన్ మానేయమని. సో అలాగే మీకు మీరు ఓకే, నేను ఇక్కడ చిన్న పాజ్ ఇస్తా. మీరు మనసులో ఒక కోరిక అనుకోండి, ఏదన్నా ఒకటి.
వావ్,
ఈ కార్డు నేను ఈ కార్డులో ఉన్నది చెప్పే లోపల ఓకే అది అవుతుందా అవ్వదా అని చెప్తాను. ఓకే, జస్ట్ మీకు టెన్ సెకండ్స్ మీకు మనసులో ఏదన్నా ఒక కోరిక
కోరుకోండి.
కోరుకోండి. నిజంగా
<laughs>
అయితే మీరు ఏదైతే కోరిక అనుకుంటున్నారో అది తదాస్తు దేవతలు తప్పకుండా తీరుస్తారు అన్నమాట ఈ శ్రావణ మాసంలో
వావ్, కంగ్రాచులేషన్స్.
ఇక్కడ. కాబట్టి పాజిటివ్గా ఉంది. సో మంచిది ఏదైనా అనుకోండి, ఏదైనా ఒక పని మంచిది, ఇది నాకు ఖచ్చితంగా జరగాలి అనేసి. అంటే ఇలా అనుకోగానే ఏదో వరం ఇచ్చినట్టు అలా వచ్చేది. దానికి అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్ లోపల మీరు అనుకున్న ఏదైతే ఒక మంచి పని ఏదైతే ఉందో హండ్రెడ్ అండ్ ఎయిటీ డేస్ లోపల మీకు ఆ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఇది ఒక వెరీ గుడ్ డైరెక్షన్ కదా మీకు.
వావ్,
స్టూడెంట్స్కి జాబ్ పరంగా డబల్ ధమాకా, చాలా బాగుంది శ్రావణ మాసం. ఓకే, చాలా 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 బ్యూటిఫుల్, మంచి వార్తలు వింటూ ఉంటారు. మీకు ఏదైనా పెండింగ్ డ్యూస్ ఏమైనా ఉంటే చక్కగా ఈ మంత్లో మీ చేతికి వచ్చేస్తాయి కర్కాటక రాశి వాళ్ళకి. అలాగే ఒక్క డైరెక్షన్ ఏంటంటే మీరు ఎవరినన్నా అప్రిషియేట్ చేయాలి అనుకుంటే, ఒకవేళ మీరు ఒక బాస్ రేంజ్లో ఉన్నారు, ఓకే, మీరు ఒక కంపెనీకి హెడ్ లేకపోతే మీ కింద ఒక వంద మంది పనిచేసే వాళ్ళు ఉన్నారో, మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ లక్ అంతా మీకు ఫేవర్ చేయాలంటే మీరు వాళ్ళ కష్టాన్ని గుర్తించాలి. అంటే వెళ్ళి వాళ్ళకి అప్రిషియేట్ చేయడము, వాళ్ళకి ఇవ్వాల్సినంత రెమ్యూనరేషన్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చేసినప్పుడు మీకు రావాల్సిన లక్ అంతా పెద్ద మూటలాగా వచ్చి మీ కాళ్ళ ముందు ఉంటుంది అనమాట.
బా
ఓకే, సో అలాగే ఒక ఏదైనా ఒక పెద్ద పెండింగ్ ఇష్యూ మీది ఈ ఈ శ్రావణ మాసంలో మీరు క్లోజ్ చేసుకోగలుగుతారు. ఓకే, కొంతమంది మీ చుట్టూరు చాలా ఎమోషనల్ డ్రామా చేస్తూ ఉంటారు అనమాట. అంటే మీకు కూడా తెలుసు వీళ్ళు అనవసరంగా నన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటారు కదా, నువ్వు ఆ పని చేయకపోతే నేను ఏదో చేసేసుకుంటాను, అది ఎవరన్నా అవ్వచ్చు, ఇంట్లో పిల్లలు అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, ఎనీథింగ్. కాబట్టి వాళ్ళకు ఒక స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వాలి, అలాంటివన్నీ చేయొద్దు అని చెప్పగలుగుతారు, భయపడకండి. ఓకే, అవన్నీ ఎమోషనల్ అన్నాను కాబట్టి ఎమోషనల్గా మిమ్మల్ని డౌన్ చేసే ప్రాసెస్లో చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు మీరు చేయాల్సిన ఆరాధన విష్ణుమూర్తి ఆరాధన ఎక్కువగా చేయాలి. అండ్ ఖచ్చితంగా ఈ శ్రావణ మాసం మొత్తంలో మీరు శనివారాలు మాత్రం వీలైతే నాలుగు శనివారాలు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిరండి. లేకపోతే వెంకటేశ్వర ఆరాధన మీకు ఏ రకంగా వెంకటేశ్వర స్వామిని కొలవాలి అంటే కొలవండి. మీకు గనక ఆపర్చునిటీ ఉండి, అవకాశం ఉండి, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగుంటే ఒక్కసారి తిరుపతి వెళ్ళిరండి. అన్ని రకాలుగా మీకు చాలా చాలా పాజిటివ్గా ఈ శ్రావణ మాసం ఉంటుంది.
అద్భుతం. మీరు నిజంగా లక్కీ తెలుసా, చక్క ఒక ఒక లక్కీ డ్రా లాగా tarot cards మిమ్మల్ని భలే అసలు మిమ్మల్ని డ్రైవ్ చేసాయి అని చెప్పొచ్చు ఖచ్చితంగా.
<laughs> Yes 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 చాలా బాగుంది.
So beautiful. So మంచి మంత్ కాబట్టి డెఫినెట్ గా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి ఈ మంత్ అంతా చాలా బ్యూటిఫుల్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
యా, welcome.
కృతజ్ఞతలు మేడం. ఇక నెక్స్ట్ Episode లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
నమస్కారం అండి.
నమస్తే.